మనము తల్లి గర్భములో రూపింపబడక మునుపే దేవుడు మనలను ఎరుగును. యిర్మీయా బాలుడుగా ఉన్నప్పుడే ప్రభువు అతడిని పిలిచెను మరియు అతనితో ఇలాగు చెప్పెను, గర్భములో నేను నిన్ను రూపింపబడక మునుపే నిన్నెరిగి తిని, నీవు గర్భము నుండి బయలుపడక మునుపే నేను నిన్ను ప్రతిష్ఠించి తిని, జనములకు ప్రవక్తగా నిన్ను నియమించి తిని. యిర్మీయా గ్రంథము మొదటి అధ్యాయము ఐదారు వచనములు గమనించండి. తన తల్లి గర్భములో రూపింపబడక మునుపే యిర్మీయాను దేవుడు ఎరిగియున్నాడు. ఈ దినములలో పిండము మనుషునిది కాదా అను వివాదము చాలా ఉన్నది. ఆ అనుమానము మరెన్నటికీ రాకుండునట్లు ఈ వచనము తెలియజేయుచున్నది. ఎందుకనగా రూపింపబడక మునుపే దేవుడు యిర్మీయాను ఎరుగును. యిర్మీయా తన తల్లి గర్భములో ఒక చిన్న అణువుగా ఉన్నప్పుడే దేవుడు అతనిని ఎరిగి మరియు ప్రవక్తగా ప్రతిష్ఠించెను. మనము తల్లి గర్భములో అణువుగా ఉండి గర్భము దాల్చినప్పుడే దేవుని కనుదృష్టి మన మీద ఉన్నదని ఎరుగుట మనకు ఎంతో ప్రోత్సాహకరంగా ఉన్నది. యిర్మీయా విషయంలో దేవుడు ప్రణాళిక కలిగి ఉన్నట్లే మన విషయంలో కూడా ప్రణాళిక కలిగి ఉన్నాడు. యిర్మీయా శ్రమలలో గుండా వెళ్ళినప్పుడు ఈ తలంపు అతనిని ఎంతగా ప్రోత్సహించి ఉండవచ్చునో ఊహించుకునము. ఇప్పుడు నేను చాలా శ్రమలను అనుభవించుచున్నాను, కానీ నేను నా తల్లి గర్భములో ఉన్నప్పుడే దేవుడు నన్ను ఎరుగును మరియు అప్పుడే ఆయన నా జీవితమును గురించి ప్రణాళిక చేసెను. ఆ ప్రణాళిక నెరవేరుతుంది. దేవునికి నన్ను నేను సంపూర్ణముగా అప్పగించుకుందును. మనకు శోధనలు మరియు శ్రమలు వచ్చినప్పుడు మనము కూడా ఆ విధముగా ఆలోచించవలెను. నీవు పుట్టకముందే దేవుడు నిన్ను ఏర్పరచుకునెను మరియు నీ జీవితంలో ఆయన ప్రణాళిక నెరవేరును. కాబట్టి ఎన్నటికీ నిరాశ చెందవద్దు. అప్పుడు యిర్మీయా ఇలాగు చెప్పెను, ప్రభువా, మాట్లాడుటకు నాకు శక్తి చాలదనెను. బహిరంగముగా మాట్లాడుటకు తెలియని వారిని దేవుడు ప్రవక్తలుగా ఎన్నుకొనుట ఆశ్చర్యము. మోషే కూడా ఆ విధముగా చెప్పెను. ఆయన ఇలాగు చెప్పెను, ప్రభువా, నేను బహిరంగముగా మాట్లాడలేను, మీ అందరినీ ప్రోత్సహించవలనని కోరుకొనుచున్నాను. నీకు మాట్లాడుటకు శక్తి లేనంత మాత్రమున, లేక ప్రజల ఎదుట మాట్లాడుటకు ధైర్యము లేనంత మాత్రమున దేవుడు తన వాక్యమును ప్రకటించుటకు నిన్ను వాడుకొనడని తలంచుకొనవద్దు. ప్రభువు మోషేతో ఇలాగు చెప్పెను, నేను మానవుని నోటిని సృష్టించితిని కనుక నిన్ను మాట్లాడునట్లు చేయలేనా? నిన్ను విరగగొట్టుటకును మరియు పరిశుద్ధాత్మతో నింపుటకును దేవుని నీవు అనుమతించిన యెడల ఆయన నిన్ను మాట్లాడేవాడుగా చేయగలడు. ఇదంతయు దేవునితో నీవు నడిచే దాని మీద ఆధారపడి ఉంటుంది. కొందరు యవనస్తులుగా ఉన్నప్పుడు మోమాటము గలవారుగాను జంకెడివారుగాను ఉండేవారు. కానీ దేవుడు తన ఆత్మతో అభిషేకించి మరియు అటువంటి వారి ద్వారా మాట్లాడుట మొదలుపెట్టును.
నీ విషయంలో కూడా ఆయన ఆ విధముగా చేయగలడు. మరొక విషయము, దేవునితో ఎప్పుడైనను ఎలాగూ చెప్పకూడదు, ప్రభువా నేను బాలుడను. దేవుడు నిన్ను పిలిచి మరియు ప్రతిష్ఠించినట్లయితే నీ వయసుతో సంబంధము ఉండదు. దేవుని సేవించుటకు నీవు పెద్దవాడగు వరకు వేచి ఉండనవసరం లేదు. నీ హృదయంలో నీకు భారము కలిగిన వెంటనే పరిశుద్ధాత్మతో నింపబడినట్లుగా దేవుని వెదకి మరియు వెళ్ళి దేవుని వాక్యము ప్రకటింపవచ్చును. ప్రభువు యిర్మీయాతో ఇలాగు చెప్పెను, నేను బాలుడననవద్దు, నేను నిన్ను పంపువారి యొద్దకు నీవు పోవలెను, నీకు ఆజ్ఞాపించినవన్నీ చెప్పవలెను. యిర్మీయా గ్రంథము మొదటి అధ్యాయము ఏడో వచనము గమనించండి. దేవుడు తరచుగా తన ప్రవక్తలకు చెప్పు వాక్యమును తనకు చెప్పెను, భయపడకుము, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడైయుందును. యిర్మీయా గ్రంథము మొదటి అధ్యాయము ఎనిమిదో వచనము గమనించండి. నిజమైన ప్రవక్తలందరూ కలిగి ఉన్న ప్రయోజనమేదనగా వారందరికీ దేవుడు తోడుగా ఉండెను కనుక వారు ఏ మనుషునికి భయపడలేదు. అదే విధముగా ఈ రోజును కూడా మనము ప్రభువును సేవింపవలెను, ప్రభువు మనతో ఉండవలెను. ప్రభువు యిర్మీయా నోటిని ముట్టి ఇలాగు సెలవిచ్చెను, ఇదిగో నేను నీ నోట నా మాటలు ఉంచియున్నాను. యెషయాకు కూడా దేవుడు ఆ విధముగా చేసెను. దేవుడు యిర్మీయాకు ఇచ్చిన పరిచర్యను గమనించము. ఆరు పనులు చెప్పబడినవి: పెల్లగించుటకును, విరుగగొట్టుటకును, నశింపజేయుటకును, పడద్రోయుటకును, కట్టుటకును, నాటుటకును. యిర్మీయా గ్రంథము మొదటి అధ్యాయము పదో వచనము గమనించండి. నాలుగు పనులు వ్యతిరేకమైనవి మరియు రెండు పనులు కట్టుటకును మరియు నాటుటకును అని అవి అవసరమైనవి. పాతదానంతటిని మొదటిగా యిర్మీయా పడగొట్టవలసి ఉన్నది మరియు దానికి బదులుగా దేవుని కట్టడము కట్టవలసి ఉన్నది. అది చేయుటకు అంత సులభమైన పని కాదు. ఒక ఖాళీ స్థలములో భవనము కట్టుట చాలా సులభము. ఆ దినములలో యూదా ఉన్న స్థితిలోనే ఇప్పుడు క్రైస్తవ్యము కూడా ఉన్నది. దేవుని వాక్యమునకు వ్యతిరేకమైన అనేక మత సంబంధమైన కట్టడములు ఈ రోజున క్రైస్తవ్యంలో ఉన్నవి. ఇటువంటి పరిస్థితిలో ఒక ప్రవక్త దేవుని వాక్యముతో వచ్చిన యెడల మొదట అతడు పెల్లగించవలసి ఉండును, విరగగొట్టవలసి ఉండును, నశింపజేసి మరియు పడద్రోయవలసి ఉండును. నిత్యమైనవి కట్టుటకును మరియు నాటుటకును ముందుగా బుల్డోజర్ పని ప్రారంభించుటకు అనేక మంది బోధకులు సిద్ధముగా లేరు. వారు పాత బట్టకు క్రొత్త బట్ట మాసిక వేయుటకు కోరుదురు. కానీ ప్రభువు ఇలాగు చెప్పుచున్నాడు, కాదు, పాత బట్టను పారవేయవలెను, పాత కట్టడమంతటిని పూర్తిగా నాశనము చేయవలెను మరియు పూర్తిగా క్రొత్తదానితో కట్టుటకు మొదలు పెట్టవలెను. నీవలాగు చేయని ఎడల దేవుడు కట్టవలనని కోరుచున్న దానిని కట్టలేవు. ప్రభువు ఇంకను యిర్మీయాను ప్రోత్సహించుచున్నాడు, వారు నీతో యుద్ధము చేయుదురు, కాని నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నందున వారు నీ పైని విజయము పొందజాలరు. యిర్మీయా గ్రంథము మొదటి అధ్యాయము పంతొమ్మిదవ వచనము గమనించండి.
ప్రియమైన స్నేహితులారా, మనము అనగా నిన్ను నన్ను తల్లి గర్భములో రూపింపబడక మునుపే దేవుడు మనలను ఎరిగి ఉన్నాడు. ఈ సందేశములు మీకు ఆశీర్వాదకరముగా ఉన్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయములను కామెంట్ రూపంలో మాతో పంచుకొనండి.